Welcome back to Bammagari Muchatlu. నిమ్మకాయ పచ్చట్లో కారం వేసి మెంతిపిండి అది వేయాలండి ఈరోజు. పోయినసారి కోసి పెట్టేది పెట్టానండి వీడియో. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం ఈ గ్లాస్తో 2 గ్లాసులు కారం పోసానండి. పోయినసారి 2 గ్లాసులు ఉప్పు పోసానని చెప్పాను కదా. ఇప్పుడు కారం,
వర్షం పడుతుందన్నట్టు అక్కడ.
కొద్దిగా మెంతిపిండి, కొంచెం మెంతిపిండి వేసుకోవాలి.
ఆహా, ఇక్కడ మా గొట్ల గట్లో ఇప్పుడు పడింది ఒక డొల్లు. పడింది ఒక డొల్లు పడింది ఇప్పుడు కల్లా పైన.
మెంతిపిండి వేసుకొని శుభ్రంగా కలిపి పెట్టుకోవాలండి పచ్చడి.
సరే సరే, లేకపోతే మేలేలే.
బాగుంది. ఇదిగోండి పచ్చడి చూడండి ఎలా ఉందో.
సాయంత్రం లేకపోతే వడకాయలు కూడా వైనం అవుతుంది.
రసం కొంచెం పోసుకోవాలండి. ఇది నిమ్మకాయ రసం తీసాను, ఒక 10-15 కాయలు రసం తీసాను.
సరే సరే.
రసం ఎక్కువ పోసుకుంటే గుజ్జు గుజ్జుగా బాగా గుజ్జు వస్తుందండి పచ్చడి.
కలిపేస్తే ఒకసారి దాంట్లోనే పోసుకోరాదు టిఫిన్లో.
వద్దు వద్దట, అది ఇప్పటి నుంచి బయటే పెట్టద్దు.
ఆహాహా.
ఎందుకు సీసాల్లో పెట్టి అది అక్కడ ఉండే జాగ్రత్తగా రెండు తీ కడిగి ఉండే.
ఎందుకు టిఫిన్లో ఏమైద్ది?
ఒకేసారి బయట పడేస్తే ఎట్ట? ఇప్పటి నుంచే 10 రోజులకి మనం వెళ్ళేది.
ఫ్రిడ్జ్లో ఒక పక్కన పెట్టేసి
సీసాలు పెడతా, టిఫిన్ పట్టదుగా, పట్టుద్దా?
పట్టిద్దిలే.
చూడు పట్టుద్దేమో. ఎక్కడ పట్టుద్దా అది? నిమ్మకాయలన్నీ పైన చదివితే కింద పట్టుద్దా?
కింద కిందే పెట్టు.
కింద పట్టుద్దా? ఆ బకెట్ పెట్టి చూడు, మూత తీసి ఆ మూటలు తీసి.
చూడు.
నేను ఇది అమెరికా పంపాలండి. బాగా నీట్గా పెట్టాను. 60 కాయలు, ఈ గ్లాస్తో 2 గ్లాసులు ఉప్పు, 2 గ్లాసులు కారం, మెంతిపిండి కొద్దిగా మెంతులు వేయించి మెంతిపిండి రసం తీసిపోతాను అనమాట. సరే, అటు ఇంకేమి ఇంక బాధ లేదు. సీసాలు పెట్టకుండా, సీసాలు పెట్టకుండా వీడియో పెట్టచ్చు.
ఉం? అన్ని సీసాలు పెట్టాయి ఎందుకని నేను అనేది అది.
బాగా రసం పట్టిందండి, ఎక్కువ పట్టింది రసం. బాగా రసం తీసి పోసాను అనమాట.
వాటి ఉంచేసే రేపు పెట్టుగా
బొచ్చులోనే ఉంది కదా,
ఒక రోజు ఉంచు, ఏం కాదు. బాగా కలిపి
అసలు రసం చూడు ఎట్టొచ్చిందో.
రేపు చూడు, తర్వాత తర్వాత చూడు అన్న, ఇప్పుడు కాదు.
తర్వాత ఎంత కంటే ఏం గట్టిపడదు కదా. కాకపోతే ఫ్రిడ్జ్లో గట్టిపడ్డా మళ్ళీ బయట పెడితే కరిగిపోద్ది. ఇదిగో, కాకపోతే ఉప్పు చూడాలి. ఉప్పు మాత్రం బాగా సమానంగా ఉండాలి.
కారం ఎక్కువైంది అనిపిస్తుంది నాకు.
లేదులే. స్మెల్ వచ్చిందా పచ్చడి బాగా?
నాకు జలుబు చేసిందని నేను చెబుతుంటే.
కాదులే, మెంతిపిండి చాలిందా లేదు?
చాలు, వేసి అది కూడా వేసి.
ఏనా? చాలు. మెంతిపిండి అనమాట ఇది. మెంతిపిండి ఎంత వేస్తే అంత టేస్ట్లే.
వేస్తేనే స్మెల్ వచ్చేది.
అదే పచ్చడి అసలు ఇంట్లో ఉంటే గుమగుమలాడిపోద్ది వాసన. ఉప్పు చూడు ఒక్కరు. ఇదిగో.
ఏంటి ఉప్పు వేసేది నువ్వు? ఉప్పు వేసేది ఏంటి? ఉప్పు సరిపోద్ది.
పుల్లగా ఉందే నాకు, ఒక్కరు పట్టుద్దేమని.
పులిపే ఉందిలే.
కొంచెం వేసిన ఏం కాదు, పట్టుకుంటుంది మొక్కకి. ఉప్పు తగ్గితే బూజు పట్టుకొస్తుంది పచ్చడి. ఎప్పుడు కూడా ఉండాలి ఉప్పు.
ఇది సరిపోద్ది అనుకుంటా.
ఇప్పుడు సరిపోద్ది. ఉప్పు తగ్గితే చెడిపోద్ది పచ్చడి.
బాగా కలిపి నాకు ఒకసారి చూడు మళ్ళీ.
60 కాయలు లెక్క పెట్టి ఈ గ్లాసుతో 2 గ్లాసులు ఉప్పు, 2 గ్లాసులు కారం, 100 గ్రాముల 50 గ్రాముల పొట్ల మెంతులు, 50 గ్రాముల మెంతులు పట్టింది, 100 గ్రాములు చిన్నులపాయలు పట్టింది.
50 గ్రాములు మెంతులు, 100 గ్రాములు చిన్నులపాయలు.
ఇదన్నీ కొలత లెక్క అనమాట. ఎప్పుడన్నా పట్టుకుంటే ఎవరైనా సరే
అన్నంలో నెయ్యి వేసుకున్నా, మజ్జిగలోకి నంచుకున్నా,
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తింటే సూపర్ అండి పచ్చడి మాత్రం.
మజ్జిగ అన్నంలో అది కలుపుకుని తిన్నాకు ఆ మొక్కని
పెరుగన్నంలో నంచుకోవచ్చు, ముక్క ఏమో పెరుగన్నంలో నంచుకోవచ్చు, గుజ్జేమో అన్నంలో కలుపుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కమ్మని వాసన వస్తా. సరిపోయిందని అనుకుంటున్నా. ఈ రెండు ఇవాళ రేపు ఉంచి మళ్ళీ పెట్టేటప్పుడు చూసి.
ఎక్కువ వేస్తే మళ్ళీ ఆయనకి ఇబ్బంది. కానీ
రసం పోసాం కాబట్టి పట్టచ్చు కూడా, పట్టకుండా ఉండదు. దగ్గర దగ్గరగా అరసాలు 3 గిద్దలు రసం వచ్చింది. దాంట్లోకి గిద్దుప్పు అన్నా పట్టదు సుమారు. వేసా బాగానే.
ఇవన్నీ తొక్కులు అనమాట. ఈ కాయలన్నీ తొక్కులు. మళ్ళీ 20 కాయలు తీసానండి రసం. బాగా వచ్చింది రసం కూడా. ఇందులో కూడా ఎక్కువ లేదులే.
ఒకసారి చెప్పు మళ్ళీ అంత ఎట్ట చేయాలని.
చెప్పాను, 60 కాయలు పెద్ద సైజు మంచి కాయలు తీసి కడిగి ఆరబెట్టుకోవాలండి నిమ్మకాయలు.
నిమ్మకాయలు,
అప్పుడు ఇది అరసాల గ్లాస్ అనమాట. దీంతో 2 గ్లాసులు ఉప్పు, 2 గ్లాసులు కారం, కొంచెం పసుపు వేసుకొని, ఇంకా బయట మెంతిపిండి 50 గ్రాములు మెంతులు తెప్పించి ఒక 100 గ్రాములు ఏమో చిన్నులపాయలు పడ్డాయి,
తెల్లగడ్డలు
తెల్లగడ్డలు.
ఐదో రోజు కలుపుకోవాలి.
ఐదో రోజు బాగా ఊరిన తర్వాత ముక్క కలుపుకోవాలన్నమాట.
రసం దోస 15 కాయలు రసం ఉంటాయి.
ఇదిగోండి పచ్చడి. బాగా రసం పోసేటడికి ఇప్పుడు మంచి గుజ్జు వచ్చిందండి పచ్చడి. సీసాల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళే రోజు బకెట్కి పెట్టి తీసుకెళ్ళాలండి మేము వెళ్ళే రోజు. ఈ తొక్కులన్నీ తీసి పడేస్తున్నానండి. ఇప్పుడు రసం పిండి కలిపాను. చాలా ఓపికగా చేయాలండి ఇది, టెన్షన్ లేకుండా ప్రశాంతంగా అన్ని పాళ్ళు సమంగా పోసుకుంటూ, లేకపోతే చెడిపోద్దండి పచ్చడి. ఇట్లా మూత పెట్టుకుంటే ఏం పడకుండా ఉంటుంది అనమాట. 60 80, 80 కాయలు పచ్చడి అది.
80 కాయలు అంటే రసం పిండావు కానీ తోళ్ళు వేయలేదుగా.
తోళ్ళ ఇలా రసం వచ్చిందిగా 20 కాయలు,
రసం వచ్చినా 60 కాయలు పచ్చడి.
అది లెక్కలోకి రావా కాయలు తీసింది.
రావు రావు.
ఆ లెక్కన కారం ఉప్పు అవన్నీ లెక్క పెడతావు. 60 నిమ్మకాయలు పచ్చడి.
ఇదిగోనండి, ఇది 60 నిమ్మకాయల పచ్చడి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, నీట్గా. ఎన్నాళ్ళంటే అట్టాగా ఉంటుందండి. జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా మారదు. సూపర్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.